పళనిలో సుబ్రహ్మణ్య స్వామి దర్శనం అయిపోయాక ట్రైన్లో కిందకు వచ్చేసరికి లంచ్ టైం అయితే అయిపోయిందండి. అందరము చేరుకొని లంచ్ చేసేసరికి బాగా లేట్ అయిపోయింది. అట్లాగే సాయంత్రం కొంచెంసేపు రెస్ట్ తీసుకొని అక్కడ నుంచి గురువాయూరు స్టార్ట్ అయిపోయాము. గురువాయూరు వెళ్ళేసరికి తెల్లవారుజాము అయిపోయింది. అక్కడే రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి తెల్లవారుజామున 5 గంటలకల్లా గురువాయూర్ శ్రీకృష్ణ దేవాలయానికి అయితే వెళ్ళామండి. దక్షిణ భారతదేశంలోని అత్యంత ప్రముఖమైన పుణ్యక్షేత్రం ఇది. ఇక్కడ శ్రీకృష్ణుడు బాలగోపాలుని రూపంలో అయితే మనకి దర్శనమిస్తాడండి. గుడిలోకి సాంప్రదాయ దుస్తులతో మాత్రమే వెళ్ళాలి. మగవారైతే పంచె కట్టుకొని వెళ్ళాలి, ఆడవారైతే శారీసు చూడీదార్లో మాత్రమే వెళ్ళాలన్నమాట. కొంచెం గుడిలో స్టార్టింగ్ నుంచి కొంచెం లెఫ్ట్కి వెళ్తే అక్కడ చెప్పులు అవి ఇప్పే స్టాండ్ అవి ఉంటుంది, చెప్పుల స్టాండు. కొంచెం ముందుకు వెళ్తే రైట్ సైడ్లో అయితే టికెట్ కౌంటర్ అయితే ఉంటుందండి. మేము 1000 రూపీస్ టికెట్ అయితే తీసుకొని వెళ్ళాము దర్శనానికి. 15 నిమిషాల్లోనే మా దర్శనం అయితే అయిపోయిందండి. ప్రతిరోజు స్వామివారు ఊరేగింపు 7 నుంచి 8 వరకు అయితే ఒక ఏనుగు మీద అయితే గుడి చుట్టూ ఊరేగిస్తారట అండి. మేము వెళ్ళిన రోజు ఫస్ట్ ఏనుగే కాకుండా తర్వాత 3 ఏనుగులు కూడా వచ్చి స్వామివారి ఊరేగింపు అయితే చేశారండి. ఆ రోజు స్పెషల్ ఏదో ఉత్సవాలంట. మాకైతే కన్నుల పండుగగా నిలబడి మేము మా దర్శనం తొందరగా అయిపోయింది. అక్కడ జరిగే కార్యక్రమాన్ని అంతా నిలబడి మేము చాలాసేపు అయితే చూసాము. నాకైతే చాలా బాగా నచ్చిందండి గురువాయూరు. మీరు ఎప్పుడైనా గురువాయూరు వెళ్తే తప్పకుండా శ్రీకృష్ణ దేవాలయాన్ని అయితే దర్శనం చేసుకోండి. జై శ్రీకృష్ణ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.